యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి యుద్ధ వాతావరణం అలముకున్న ఈ సిచ్యువేషన్లో సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళడానికి కొంతమంది అయితే భయపడతా ఉన్నారు. దాని మూలంగానే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో సరస్వతీ నది పుష్కర స్నానం ఇంకా ఎక్కడెక్కడ చేయొచ్చు, ఆ పుష్కర స్నానం యొక్క ఫలితాలు ఇవన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంటే ఈ వీడియోలోకి వెళ్లే ముందర మనం ఈ సరస్వతీ నది పుష్కరాలప్పుడైనా సరే ఒక వ్యక్తిని అయితే మనం తలుచుకోవాలండి. ఆయనే శ్రీ విష్ణు శ్రీధర వాకంకర్ గారు. ఈ విష్ణు శ్రీధర వాకంకర్ అనే ఆయన ఫాదర్ ఆఫ్ రాక్ ఆర్ట్స్ అని చెప్పేసి ఆయన పిలుస్తూ ఉంటారండి. రాక్ ఆర్ట్స్ పితామహుడిగా ఈయన్ని చెప్తూ ఉంటారు. ఈయన్ని ఒక ఆర్ఎస్ఎస్కి సంబంధించిన కార్యకర్త అండి. ఈయన చరిత్ర మీద చాలా మక్కువ కలిగిన ఆయన, మధ్యప్రదేశ్లో పుట్టారు. అయితే ఈయన 1983లో కురుక్షేత్రలో ఆర్ఎస్ఎస్ మరో జ్యేష్ఠ కార్యకర్త అయినటువంటి మోరోపంత్ పింగళే గారితో కలిసి, అంటే ఇంకో 18 మందితో కలిసి సరస్వతి శోధ్ అభియాన్ అని చెప్పేసి ఒక సంస్థను ప్రారంభించారండి. వారు హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లో పరిశోధన చేసి సరస్వతి నది అంతర్వాహినిగా ఉందని తేల్చిన మొట్టమొదటి వ్యక్తి అండి ఆయన. అయితే ఈ సరస్వతి నది చాలా ఇతర నదుల కంటే చాలా పురాతనమైన చరిత్రను కలిగి ఉందని, సింధులోయ నాగరికత అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఏదైతే ఉందో ఆ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సరస్వతి నాగరికత అని పేరు పెట్టాలని చెప్పేసి సూచించిన వ్యక్తి అండి ఈయన. అయితే ఈయన ప్రేరణగా తీసుకునే 2003లో వాజ్పేయి గారు ఒక కమిటీ వేశారు ఈ సరస్వతి నది చరిత్రను తేల్చమని. దాని ఫలితమే మన ఈ సరస్వతి నది వెలికితీత, దాని చరిత్ర ఇవన్నీ బయటకు రావడం జరిగిందండి. ఈ సరస్వతి నది పుష్కరాలు అప్పుడైనా ఇట్లాంటి వారిని మనం తలుచుకుంటే ఆయన కొద్దిగా గౌరవం ఇచ్చినట్టు వాళ్ళం అవుతాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే నేను అంటే ఈ పుష్కరాలు, ఈ కుంభమేళాలు ఇవన్నీ మనం కొంత నమ్మకం మీద ఏర్పడినవి కాబట్టి అండి, మనం ఎవరి నమ్మకాన్ని నేను కించపరచకుండా ఈ సరస్వతి నది పుష్కర స్నానం ఎక్కడెక్కడ చేయొచ్చు అన్న దాని మీద ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి మీకు ఆప్షన్స్ రూపంలో నేను చెప్పడం జరుగుతుందండి. ఎవరికి వీలైన చోట వారైతే పుష్కర స్నానం చేయండి. అంటే ఆయా ప్రదేశాలు ఎక్కడెక్కడ మనం స్నానం చేయొచ్చు, ఆయా ప్రదేశాలు ఎందుకు ముఖ్యమైన అనేది కూడా నేను ఈ వీడియోలో వివరించబోతున్నాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొట్టమొదటి ఆప్షన్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, సరస్వతి నది మనం కళ్ళారా చూసి మన చేతులతోనూ మన ఒక నదిలాగా చూసే భాగ్యం మనకి బద్రీనాథ్లోని మానా దగ్గరే కలుగుతుందండి. అందుకని వీలైన వాళ్ళు ఎవరైనా పుష్కర స్నానం చేయాలి అనుకున్న వాళ్ళు, అంటే 12 సంవత్సరాలు 12 పుష్కరాల స్నానాలు చేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రం ఈ బద్రీనాథ్ మానా దగ్గరికి వెళ్ళండి. కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ కొద్దిగా బాగాలేదు కాబట్టి ఎవరైనా ఆ బద్రీనాథ్ మానాకి వెళ్ళలేకపోతే రెండో ఆప్షన్ అండి. అంటే కొంతమంది ఆరోగ్యరీత్యా వెళ్ళలేకపోతారు, కొంతమంది ఇట్లాంటి భయాలతో, యుద్ధ భయాలతో వెళ్ళలేకపోతున్నారు, కొంతమంది కొద్దిగా కాస్ట్లీ వ్యవహారం కాబట్టి మానా దాకా వెళ్ళటం, దాని మూలంగా కొంతమంది వెళ్ళలేకపోతున్నారు, కొంతమంది బాగా ఆరోగ్యం సహకరించక, వాళ్ళ ఏజ్ సహకరించక కొంతమంది వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళ గురించి నేను ఇచ్చే రెండో ఆప్షన్ అండి, మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా సేఫెస్ట్, చాలా సులువుగా చేసే ఒక తీర్థం ఉందండి. అదే మన తిరుమలకు సంబంధించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కోనేరు అండి, పుష్కరిణి. వెంకటేశ్వర స్వామి వారి గుడి అయితే ఏదో ఉందో తిరుమలలోను, ఆ గుడి పక్కన ఉన్నటువంటి కోనేరు, వరాహస్వామి పక్కనే ఉంటుందండి కోనేరు. ఇది ఈ కోనేటిలో స్నానం చేసినా కూడా మనకి సరస్వతి నది లో స్నానం చేసిన ఫలితమే కలుగుతుందండి. నేను ఇదివరకే శ్రీవారి పుష్కరిణిలో ఎన్ని తీర్థాలు అని చెప్పేసి ఒక 3 సంవత్సరాల క్రితమే ఒక వీడియో చేశానండి. నేను చెప్పింది కాదండి, స్కాంద పురాణంలోని వైష్ణవి ఖండంలో శ్రీ వెంకటాచల మహత్యం అనేసి ఒక చాప్టర్ ఉంటుందండి. అందులో సరస్వతి పులస్త్య మహర్షికి సంవాదంలో శ్రీ మహావిష్ణువు స్వామివారు సరస్వతీదేవికి ఒక వరం ఇస్తాడండి. ఆమె కొండపైన స్వామివారి పుష్కరిణి తీర్థంగా మారమని చెప్పేసి, అందువల్లనే బద్రీ క్షేత్రంలో మానాలో సరస్వతి నదిలో స్నానం ఆచరిస్తే ఎంత ఫలితం కలుగుతుందో, ఈ మన శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేస్తే అంతే ఫలితం కలుగుతుందండి. ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే దీనికి స్కాంద పురాణంలో వైష్ణవి ఖండమే మనకి, అంటే వెంకటాచల మహాత్మ్యంలో క్లియర్గా రాసి ఉంటుందండి. మన టీటీడీ వాళ్ళు అడ్డమైనవి చెప్తారు కానీ ఇట్లాంటివి అయితే చెప్పి ప్రచారం అయితే చేయట్లేదండి. ఇది ఒక ఇంతగా బాధగా అనిపించిన టీటీడీ వారి టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఈ విషయం చేరే వరకు కూడా మీరు కొద్దిగా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి. నేను ఆల్రెడీ ఒక పిటిషన్ ఇవ్వటం జరిగింది, కానీ ఎంతవరకు పట్టించుకుంటారో పట్టించుకోరో మరి తెలియదు కానండి, మీరైతే ఇది మాత్రం మీరు చేయండి. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన దీని గురించి చాలా బాగా కామెంట్ రాశారండి. కాకపోతే ఇప్పుడు ఫిబ్రవరి 19వ తారీఖునే నేను ఈ విషయం చెప్దాం అనుకున్నాను. ఫిబ్రవరి 19వ తారీఖున తిరుమల వెళ్దాం అనుకున్నానండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల అది రద్దు అయ్యటం మూలంగా నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఆయనకి స్పెషల్ thanks అండి ఆయనకి. ఇక మూడో ఆప్షన్ వచ్చేసి ఢిల్లీకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కురుక్షేత్రం అండి. ఆ కురుక్షేత్రానికి ఒక 25 కిలోమీటర్లో పెహోవా అని చెప్పేసి ఒక ఊరు ఉందండి. అక్కడ పిత్రోదక తీర్థం అని చెప్పేసి ఒక తీర్థం ఉందండి. ఇది కూడా అంటే సరస్వతి నది ఏదైతే అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉందో, అంటే లుప్తమైపోయిందో ఆ ప్రదేశంలోనే సరస్వతి నది ప్రవహించిందని చెప్పేసి చెప్తారండి. నేను ఇచ్చే మూడో ఆప్షన్ అండి ఈ పెహోవాలోని పిత్రోదక తీర్థం అండి. ఇక్కడ కూడా మీరు కంపల్సరీ స్నానం చేయొచ్చు అండి, సరస్వతి పుష్కర స్నానం. ఇది కురుక్షేత్రకి దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ పిత్రోదక తీర్థం అనేది ప్రస్తుతం అంతరించిపోయిన సరస్వతి నది ఒడ్డునున్న ఒక పవిత్ర ప్రదేశం అండి. అక్కడ మహర్షి విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా గుర్తించిన ప్రదేశం అండి ఇది. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు శ్రీకృష్ణుడు పాండవుల వైపు నుండి యోధులను తీసుకెళ్లి పితృకార్యాలు చేయించిన తీర్థం కూడా ఇదే అని చెప్తారు. ఈ క్షేత్రం ఉత్తర భారతదేశంలోని చాలా పితృకార్యాలకి చాలా ప్రసిద్ధి అండి. మీరు ఈ పెహోవా పిత్రోదక క్షేత్రంలో కూడా మీరు ఈ సరస్వతి పుష్కర స్నానం చేయొచ్చండి. ఇక నా నాలుగో ఆప్షన్ వచ్చేసి గుజరాత్లోని మాతృగయ అంటామండి. బిందు సరోవరం అని చెప్పేసి ఉంటుంది. అహ్మదాబాద్కి మౌంట్ అబూకి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుందండి. సిద్ధ ఊరు అని చెప్పేసి అక్కడ బిందు సరోవరం అని చెప్పేసి ఉందండి. ఇదివరకు సరస్వతి నది పుష్కరాలు అక్కడే నిర్వహించేవారు. ఇది కూడా సరస్వతి నది లుప్తమైపోయిన ప్రదేశంలోనే ఈ క్షేత్రం కూడా ఉందండి. అక్కడ ఒక చిన్న నది ప్రవహిస్తూ ఉంటుంది. దాన్నే వాళ్ళు సరస్వతి నది అంటారు. అంటే సరస్వతి నది ఎండిపోయిందని ఏదైతే చెప్తా ఉన్నారో అక్కడ నుంచి ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ బిందు సరోవరంలో ఇదివరకు పుష్కరాలు నిర్వహించేవారండి. మీరు అక్కడ కూడా చేయొచ్చు. కాకపోతే ఇది గుజరాత్ అనేది కొద్దిగా పాకిస్తాన్ కొద్దిగా దగ్గరలో ఉంటుంది కాబట్టి కొద్దిగా రిస్క్తో కూడుకున్న వ్యవహారం అండి, అది మీరు చూసుకోండి. ఇంకా ఐదో ఆప్షన్ వచ్చేసి మన ఎప్పటి నుంచో మనం నమ్మే ప్రయాగ అండి. అలహాబాద్, ఇది వరకు అలహాబాద్ అనేవారు, ఇప్పుడు ప్రయాగ అండి. ప్రయాగరాజ్ ఏదైతే ఉందో మన కుంభమేళా జరిగింది కదండి, అక్కడ గంగా యమున సరస్వతి నదుల సంగమం అని చెప్పేసి మనం ఏదైతే నమ్ముతామో ఆ ప్రయాగలో కూడా మనం సరస్వతి పుష్కర స్నానం చేయొచ్చండి. ఇది ఐదో ఆప్షన్ అండి. ఇంకా ఆరో ఆప్షన్ వచ్చేసి ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం అండి. అక్కడ గోదావరి ప్రాణహిత నదుల సంగమం ఏదైతే ఉందో ఈ కాళేశ్వరంలో కూడా రెండు నదుల సంగమం ఉన్న దగ్గర ఎక్కడైనా సరే సరస్వతి నది అంతర్వాహిని అంటారు. ఆ చుట్టుపక్కల ఎవరైతే ఈ కాళేశ్వరం చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా గోదావరి ప్రాణహిత నదుల సంగమం ఏదైతే ఉందో కాళేశ్వరం దగ్గర అక్కడ కూడా మీరు స్నానం చేయొచ్చండి. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ సరస్వతి నది పుష్కరాలను అక్కడ. ఈ 6 ఆప్షన్స్ నేను ఇచ్చేవండి. ఇక మీ మీ వెసులుబాటుని బట్టి, మీ మీ టైము అడ్జస్ట్మెంట్ని బట్టి ఈ 6 ప్రదేశాల్లో ఎక్కడ చేసినా, ఆర్డర్ లెవెల్లో ఎక్కడ చేసినా మీరు నా బెస్ట్ ఆప్షన్ అయితే అండి, బద్రీనాథ్ వెళ్ళకపోతే మీరు కంపల్సరీ తిరుమల శ్రీవారి పుష్కరిణిలో అయితే స్నానం చేశారండి. మీకు బద్రీనాథ్లో ఎంత ఫలితం అయితే కలుగుతుందో మీరు శ్రీవారి పుష్కరిణిలో ఈ 15 నుంచి, అంటే ఈ మే 15 నుంచి 26 వరకు మీరు శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేస్తే మీకు అంతే ఫలితం కలుగుతుందండి. ఇది నా సలహా అండి, the best option అండి ఇది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.